సన్నిధానం అనేది మన ఇల్లుతో సమానం. అక్కడ అన్ని అందరూ మనం అందరం చేయవలసిన పనిలే. కాబట్టి దానికి ఎవరు ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో ఆ బాధ్యత అనేది ఈ నలభై రోజుల్లో కూడా మనం అందరం చేసుకోవాలి. భగవంతుడు మానవ జన్మలో ఇచ్చే అవకాశం, భగవంతుడిని తెల్లవారి నాలుగు గంటలకి స్మరించే అవకాశము భగవంతుడు ఇచ్చే మానవ జన్మలో ఉత్కృష్టమైన మంచి అవకాశం ఇది. ఈ అవకాశం ఎన్ని కొంతమందికి ఎంత డబ్బున్నా కూడా అవకాశం రాదు. కేవలం రూపాయి లేని వాళ్ళు కూడా భగవంతుడికి అతని దగ్గర తీసుకెళ్ళాలనుకుంటే అవకాశం ఇస్తాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా చాలా పుణ్యాత్మలం. ఆ స్వామి దగ్గర మనం అందరం కూడా అతని స్వామి మేడలో ఉన్న వేసుకున్న మాల మనం వేసుకొని ఈరోజు పవిత్రులయ్యాము. కాబట్టి దీన్ని అందరూ కూడా మీరు అందరూ కూడా ఈ నలభై రోజులు కూడా క్రమశిక్షణతో, మంచి భావాలతో, మంచి ఆలోచనతో భగవంతుడు తాలూకా కృప, గురుస్వామి తాలూకా ఆశీస్సులు మీకు ఎల్లవేళలో ఉంటాయి. ఈరోజు ముప్పై సార్లు, నలభై సార్లు, యాభై సార్లు మాల వేశారంటే అతనికి చేసిన సేవలు మన సన్నిధానంలో కూడా సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అప్పుడు వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలని ఎవరు తెలియదు, అది ఎన్నిసార్లు కనీసమని ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ భావంతో మనం వెళ్తున్నాము. మనం అందరం కూడా చాలా పుణ్యాత్మలం. ఈ నలభై రోజుల్లో అంతకు త్రిబులు ఇస్తాడు అతను. అలాంటి స్వచ్ఛమైన దేవుడు అయ్యప్ప స్వామి. అందరినీ కూడా మనం ఆకర్షించుకొని కన్యస్వాములు అనేవాళ్ళు అంటే సేవే, దీపం పెట్టినంత మాత్రాన పుణ్యం రాదు, అలాగే పూల దండ కొనేసినంత మాత్రాన పుణ్యం కాదు. అవన్నిట్లోనూ సేవ చేయాలి. తెల్లవారు లేచిన తర్వాత ఆ సన్నిధానం క్లీన్ చేయడం కానీ, సన్నిధానంకి ఏది అవసరం అనేది అవన్నీ కూడా మనం అందరం కలిపి చేసుకోవాలి. దీక్ష అంటే అది భగవంతుడు, ఆ భగవంతుడు సేవ చేసే అవకాశం. ఆ అవకాశాన్ని అందరూ వినియోగపరచుకోండి. మండల కాలం కూడా చాలా శ్రద్ధగా, భక్తిగా, ఎవరు మీకు ఒక మాట కోపం వచ్చి అన్నా కూడా అది పక్కన పెట్టేసండి. మీ నోటంటే తప్పుడు మాటలు కానీ, ఎక్కువగా మాట్లాడడం కానీ, అధికంగా మాట్లాడడం కానీ, ఎవరిని దూషించడం కానీ, ద్వేషించడం కానీ వద్దు. కాదు, మాల వేశారు. ఇప్పుడు అతని మెడలో ఉన్న మాల మీ మెడలోకి ఎప్పుడు పడిపోయిందో సాక్షాత్ అయ్యప్ప స్వరూపులే. మీ కాలుకు దానం పెట్టినప్పుడు కూడా అయ్యప్పకే, మీలో చూసిన అయ్యప్పకే కానీ స్వామి ఈ దీక్షాకాలంలోనూ కన్యస్వామి అనే వ్యక్తి నిరంతరం స్వామి సేవలోనే ఉండాలి. పొరపాటున కానీ ఏ స్వామి కూడా ఆపదలో ఉంటే ఆ ఆపదలోనూ వాళ్ళని ఒడ్డెక్కించే పరిస్థితుల్లో కన్యస్వామి చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆపదలో ఉండే కాపాడేవాడుకు కన్యస్వామి చాలా అవసరం, అతని తాలూకా బాధ్యత. అలాగే ఈ ఈ నలభై ఒక్క రోజు కూడా.